హలో ఫ్రెండ్స్, ట్వంటీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మిని పెళ్లి కూతురుగా అందంగా తయారు చేసి తీసుకొని వస్తూ ఉంటారు. పెళ్లి పీటల మీద ప్రశాంత్ కూర్చుని పూజ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మిని అక్కడికి తెచ్చిన తర్వాత రఘురామ్ చాలా సీరియస్గా నిలబడి చూస్తూ ఉంటాడు. జానకి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ రామ, వెళ్ళి నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మా అని అనగానే రామలక్ష్మి సరే అని ఇంకా అలా వెళ్తూ ఉంటుంది. ఆద్య అందరూ అలా బాధగా చూస్తూ ఉంటారు. రఘురామ్ దగ్గరికి వెళ్ళి కింద కూర్చొని కాళ్ళు ఇలా ముట్టుకోబోతూ ఉంటుంది రామ. ఇక అప్పుడే రఘురామ్ కాల్ని దూరంగా జరుపుకుంటాడు. అది చూసి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆద్య, జానకి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక రఘురామ్ ఆశీర్వదించకుండా అలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామలక్ష్మి ఏం చేస్తుంది? ఇక పెళ్ళి ప్రశాంత్తో జరుగుతుందా లేదా? అసలు ఏమవుతుంది? హిందీలో అయితే ఆద్యతో పెళ్ళి జరుగుతుంది, మరి ఇక్కడ రామలక్ష్మితో జరుగుతుందా? ఈ పెళ్ళి ఆగిపోతుందా? అసలు ఏమవుతుంది? నిజం తెలుస్తుందా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.